హనుమకొండలో కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. వారం రోజుల క్రితం బ్రాహ్మణవాడలోని పదహారేళ్ల కుర్రాణ్ణి దుండగులు కిడ్నాప్ చేశారు. బాలుణ్ణి భద్రాచలం అడవుల్లో నిర్బంధించి పన్నెండు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. పోలీసులకు చెబితే కుర్రాడిని పెట్రోల్ పోసి నిప్పు పెట్టి చంపుతామని హెచ్చరించారు. రంగంలోకి దిగిన పోలీసులు కుర్రాణ్ణి సేఫ్గా కాపాడారు. కిడ్నాప్ చేసిన ముగ్గురు సభ్యుల ముఠాని అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న మరో నిందితుడి కోసం గాలిస్తున్నారు.
ఇంకేమున్నాయా? ఈరోజు కొట్టుకున్నావా? ఇక్కడ పెట్టేసి
ఏదైనా ధైర్యంగా అలా ఉండు, చెప్పుకోండి మళ్ళా.
అమ్మ అమ్మ సార్ thank చెప్పండి.
సార్కి thanks చెప్పండి.
అట్లా సరే.
చెప్పినా చెప్పినా సింగిల్ వాడు అరే దశ ప్లీజ్ రా చెప్పిరట. వాయిస్ తీసుకుంటుంది తీసుకో.
నా పేరు లక్ష్మి అండి. మేము హన్మకొండ బ్రాహ్మణవాడలో ఉంటాము. మా అన్నయ్య వాళ్ళు ఇక్కడ లష్కర్ బజార్‌లో ఉంటారు. అయితే మా బాబు వాళ్ళ ఇంటికెళ్తాడు. వెళ్తే పద్మ అనే ఆవిడకి మా అన్నయ్య డబ్బులు ఇచ్చేది ఉందట. అది మనసులో పెట్టుకొని మా బాబుని కిడ్నాప్ చేసింది నాలుగో తారీఖు ఆహ్, పన్నెండింటికి మా బాబుని ఆటో తీసుకొచ్చి నలుగురు మనుషులను తీసుకొచ్చి కిడ్నాప్ చేసిందండి. చేసి తీసుకెళ్ళి భద్రాచలం అడవులలో పెట్టింది. పెట్టి మాకు కాల్ చేసింది. మీ అన్నయ్య గిన్న డబ్బులు తెచ్చియకపోతే మీ బాబుని చం మీ బాబుని చంపేస్తా, పెట్రోల్ పోసి తలగబెట్టేస్తా అని బెదిరించింది మమ్మల్ని.
మీరు ఏం చేస్తారు అమ్మ?
మేము వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి, హన్మకొండ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కానీ జాబ్ వేరే కాడ.
పోలీస్ వాళ్ళు కూడా వెంటనే స్పందించి మాకు సహకరించి మా బాబుని ఆదివారం రోజు పొద్దున్నే తీసుకొచ్చి మాకు అప్పచెప్పారు క్షేమంగా. పోలీస్ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
నా పేరు మానస. మేము బ్రాహ్మణవాడలో ఉంటాం. మొన్న ఫోర్త్కి మా తమ్ముని కిడ్నాప్ చేసి పద్మ అనేట ఆమె తీసుకొని వెళ్ళి ఆయన భద్రాచలం అడవులలో తీసుకెళ్ళి ఆయన ఫుల్ టార్చర్ చేసింది. కొట్టడం, తిట్టడం, ఫోన్ చేసి మాకు ట్వెల్వ్ ల్యాక్స్ ఇవ్వాలి, ట్వెల్వ్ ల్యాక్స్ ఇవ్వలేదంటే మా తమ్ముని పెట్రోల్ పోసి తగలబెడతా అని చెప్పింది. మేము ఆ రోజు నైటే మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మా కంప్లైంట్ తీసుకొని మాకు ఇవాళ పోయిన సండే రోజు మా తమ్ముని తీసుకొచ్చేసి అందరు పోలీస్ స్టేషన్ అందరు వాళ్ళకి thank you. Hanamkonda police station.
నా పేరు శ్రీరామ్ భట్ల వంశీకృష్ణ. నేను ఇక్కడ రమణ అనేట ఆయన దగ్గర పనిచేసేది. మాకు దూరపు బంధువు అవుతాడు, మామయ్య అవుతాడు. అయితే క్యారేజీలు ఇచ్చేది, డైలీ క్యారేజ్ ఇచ్చేది మేము. అక్కడ ఏమైంది, నేను మధ్యాహ్నం పదకొండు నుంచి పన్నెండు మధ్యలో అక్కడ మాస్టర్జీ గర్ల్స్ హై స్కూల్ దగ్గర నన్ను నలుగురు వచ్చి కిడ్నాప్ చేశారు. ఇద్దరు మొగోళ్ళు, ఇద్దరు ఆడోళ్ళు. వాళ్ళ దగ్గర కత్తులు, పెట్రోళ్ళు, ఆటోలో కర్రలు అవన్నీ ఉండే. అయితే పట్టుకెళ్తూ పట్టుకెళ్తూనే నన్ను బెదిరించేది, తిట్టేది. తర్వాత అక్కడికి భద్రాచలం అడవులలోకి పట్టుకెళ్లారు. పట్టుకెళ్ళి ఎనిమిది రోజులు ఇక వాళ్ళ కస్టడీలోనే ఉంచుకున్నారు. మా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి ఊరికే పెట్రోల్ పోసి తలగబెట్టేస్తాం, ఏమైనాయి పన్నెండు లక్షలు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి నన్ను కూడా కొట్టేది. ఊరికే కర్రలతోని వాటితో కొట్టి బెదిరించేది, బెదిరించి తిట్టేది. తిట్టి మా మమ్మీ వాళ్ళకి కాల్ చేసి అది ఇది మీ కొడుకుని చంపేస్తాం, పెట్రోల్ పోసి తలగబెట్టేస్తాం, బాడీ కూడా దొరకకుండా చేస్తాం అది ఇది అని చెప్పి బెదిరించేది. బెదిరించి నన్ను కూడా చాకు చూపెట్టి బెదిరించి కొట్టేది. కొట్టి ఫుడ్ కూడా ఒక్కొక్కసారి మా పొద్దున పెట్టేది, ఈవినింగ్ పెడితే పెట్టేది, లేకుంటే లేదు. ఎనిమిది డేస్ అలా కస్టడీలోనే ఉన్నా. నేను నాలుగో తారీఖు నన్ను కిడ్నాప్ చేసిన రోజే మా అమ్మ వాళ్ళు హన్మకొండ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇవ్వగానే సార్ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి నన్ను ఎత్తుకోవడం మొదలుపెట్టారు. సార్ వాళ్ళు అక్కడికి వస్తున్నారు అని తెలియగానే అక్కడ నుంచి వేరే దగ్గరికి షిఫ్ట్ మార్చేసేది. ఆ అడవులలోనే నడిపించారు, తిప్పారు ఎనిమిది రోజులు. ఆ తర్వాతే సార్ వాళ్ళు నన్ను పట్టుకొని ఇక్కడ అప్పచెప్పారు. మొన్న మార్నింగ్ సిక్స్కి మా మమ్మీ వాళ్ళకి అప్పచెప్పారు. కంప్లైంట్ తీసుకు ఇచ్చినప్పటి నుంచి సార్ వాళ్ళు చాలా కృషి ఇచ్చారు. హన్మకొండ పోలీస్ స్టేషన్కి, సిఐ గారికి, ఎస్ఐ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మొత్తం కంప్లైంట్ తీసి ఇచ్చినప్పటి నుంచి రాత్రి పగలు తిండి నిద్ర మానేసి కృషి చేసి నా కోసం కష్టపడి నన్ను అప్పచెప్పారు ఇక్కడ. దాని ధన్యవాదాలు చెప్పుకుంటున్నా హన్మకొండ పోలీస్కి.
ఈ నెల ఈ నెల నాలుగో తారీఖు లక్ష్మి అనే ఒక పిటిషనర్ మా పోలీస్ స్టేషన్కి వచ్చి తన అబ్బాయిని కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ చేసినారని చెప్పి ఫిర్యాదు చేయగా వెంటనే మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో తెలిసింది ఏంటంటే ఈ పిటిషనర్ వాళ్ళ అబ్బాయి రమణ అనే అతని దగ్గర సమీప బంధువు కాబట్టి అతని దగ్గర ఉండేటోడు. సో ఇంతకుముందు రమణ దగ్గర ఈ పద్మ అనే ఆమె క్యాటరింగ్ వర్క్ చేసేటోళ్ళు చేసేటది. సో వాళ్ళిద్దరు రమణకి ఆ పద్మ అనే అక్యూజ్డ్ ఆమెకి ఆర్థిక లావాదేవీలు ఉండడం వల్ల ఈ అబ్బాయిని కిడ్నాప్ చేసి డబ్బులు వసూలు చేయాలనే ఒక పథకం ప్రకారం తనకు తన ఇద్దరు కొడుకులు ఇంకో లేడీస్ నలుగురు కలిసి నాలుగో తారీఖు ఆ అబ్బాయిని ఆటోలో తీసుకెళ్లి కిడ్నాప్ చేయడం జరిగింది. ఆ అబ్బాయిని మైనర్ అబ్బాయిని భద్రాచలం అడవుల్లోకి తిప్పుతూ ఈ యొక్క పిటిషనర్కి ఫోన్ చేసి డబ్బులు మాకు ఇప్పియకపోతే, రమణ నుంచి డబ్బులు ఇప్పియకపోతే మీ అబ్బాయిని కిరోసిన్ పోసి చంపేస్తామని చెప్పి బెదిరించారు. బా మైనర్ బాబుని చాలా చిత్రహింసలు పెట్టిరు. సో వెంటనే మేము దర్యాప్తు కొనసాగించి వాళ్ళని టెక్నికల్గా వాళ్ళను పట్టుకొని నిన్న వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. ఇందులో ఇంకొక అక్యూజ్డ్ శ్రీకాంత్ అనే అతను ఇంకా అతను పరారులో ఉన్నాడు. అతన్ని కూడా తొందరలో పట్టుకొని జైలుకు పంపడం జరుగుతుంది.